Bigg Boss Telugu season eight ఆసక్తికరంగా కొనసాగుతోంది. ఇప్పటికే నాలుగు వారాలు పూర్తయి ఐదో వారం చివరకు కూడా వచ్చేసింది. మొన్నటి వరకు ఊహించని కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యారు. తాజాగా ఐదో వారం మిడ్ వీక్ ఎలిమినేషన్లో ట్విస్ట్ చోటు చేసుకుంది. ముందైతే నైనిక ఎలిమినేట్ అవుతుందని ఒక జోరుగా ప్రచారం అయితే సాగింది. కానీ అనూహ్యంగా ఆదిత్య ఎలిమినేట్ అయ్యారు. అనుకోకుండా ఊహించిన విధంగా ఐదో వారం మిడ్ వీక్లో హీరో ఆదిత్య ఓం ఎలిమినేట్ అవ్వడం నిజంగా అందరినీ షాక్కి గురిచేసింది. హౌస్లో చాలా సైలెంట్గా ఉండి అందరితో చాలా మంచిగా ఉన్న ఆదిత్య ఇంకొన్ని వారాలు ఉంటారని అందరూ భావించారు. కానీ ఆదిత్య బయటకు వెళ్ళిపోయారు. ఇక బిగ్ బాస్ ద్వారా హీరో ఆదిత్య ఓం ఎంత సంపాదించారనే విషయం ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. రెమ్యునరేషన్ పరంగా సెప్టెంబర్ ఒకటిన గ్రాండ్గా ప్రారంభమైంది బిగ్ బాస్. హౌస్లోకి ఐదో కంటెస్టెంట్గా ఆదిత్య ఓం అడుగుపెట్టారు. ఇప్పుడు కూడా ఎలిమినేట్ అయిన ఐదో కంటెస్టెంట్గా ఆదిత్య ఓం నిలిచారు. బిగ్ బాస్ హౌస్లో పార్టిసిపేట్ చేయడానికి ఆదిత్య ఓం వారానికి మూడు లక్షల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నట్టు తెలుస్తోంది. అంటే రోజుకి సుమారు నలభై రెండు వేల రూపాయల వరకు ఉంది. అయితే ఆదిత్య ఓం బిగ్ బాస్ హౌస్లో నాలుగు వారాలకు పైగా ఉన్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి చూస్తే అక్టోబర్ మూడో తేదీ వరకు మొత్తం ముప్పై మూడు రోజుల పాటు ఆయన హౌస్లో గేమ్ ఆడారు. ఈ లెక్కన ముప్పై మూడు రోజుల్లో ఆదిత్య ఓం సుమారు పద్నాలుగు లక్షల రూపాయల వరకు పారితోషికం అందుకున్నారట. అయితే ఇది వరకు ఎలిమినేట్ అయి వెళ్ళిపోయిన బెజవాడ బేబక్క వారానికి సుమారు లక్ష యాభై వేల వరకు అందుకున్నారు. ఆ తర్వాత ఆర్జే శేఖర్ బాషా రెండో వారం వెళ్ళిపోయారు. ఆయన ఆయనకి వారానికి సుమారు రెండున్నర లక్షల వరకు అందింది. ఇక మూడో వారం అభయ్ నవీన్ వెళ్ళిపోయారు. ఆయనకి వారానికి ఒక రెండు లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందినట్టు తెలుస్తోంది. ఇక లాస్ట్ వీక్ సోనియా ఆకులు కూడా హౌస్ని వీడారు. ఆమెకు వారానికి సుమారు లక్ష యాభై వేల రూపాయల వరకు పారితోషికం అందింది. అయితే ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన వాటిలో చూస్తే ఆదిత్య ఓంకే మంచి రెమ్యునరేషన్ అందినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన బయట చాలా బిజీగా ఉండడం, సినిమా ఇండస్ట్రీలో అలాగే దర్శకుడిగా నిర్మాతగా కూడా పలు సినిమాలు చేస్తూ ఉండడం, బాలీవుడ్లో కూడా మంచి ఫేమ్ ఉండడంతో ఆయనకు మంచి రెమ్యునరేషన్ ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. అయితే ఆదిత్య ఓం ఉన్న రోజులు చాలా బాగా అందరినీ ఎంటర్టైన్ చేశారు. సో ఎలాంటి మైనస్ లేకుండా ఆయన హౌస్ని వీడారు. అయితే హౌస్లో చూసుకుంటే అందరికంటే ప్రస్తుతం హౌస్లోకి వచ్చిన వాళ్ళందరిలో కూడా విష్ణుప్రియకే ఎక్కువ పారితోషికం. సో అందరికంటే ఎక్కువ విష్ణుప్రియ, ఆ తర్వాత పొజిషన్లో మాత్రం హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకుంది ఆదిత్య ఓం అని టాక్ నడుస్తోంది. సుమారు విష్ణుప్రియకి నాలుగు లక్షల రూపాయల వరకు వీక్లీ రెమ్యునరేషన్ అందిస్తున్నారు. ఇక సెకండ్ పొజిషన్లో ఆదిత్య ఓం ఉన్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన కూడా హౌస్ని వీడారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.